నా ఈ చిన్న ప్రయత్నంలో పొరపాట్లు జరిగితే Allah ను క్షమించమని వేడుకుంటున్నాను. ఈ వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన Allah పేరుతో ప్రారంభిస్తున్నాను.
ఆయత్ నంబర్ 197. అల్ హజ్జు అష్హురుం మఅలూమాత్ ఫమన్ ఫరద ఫీహిన్న అల్ హజ్జ ఫలా రఫస వలా ఫుసూక్ వలా జిదాల ఫిల్ హజ్జ్ వమా తఫఅలూ మిన్ ఖైరిన్ యఅలముహుల్లాహ్ వతజవ్వదూ ఫఇన్న ఖైరజ్ జాది తక్వా వత్తఖూని యా ఉలిల్ అల్బాబ్.
ఆయత నెంబర్ 197. హజ్ మాసాలు నిర్ధారితమై ఉన్నాయి కనుక ఈ నిర్ణీత మాసాలలో హజ్ను తన కొరకు విధించుకున్న వ్యక్తి హజ్ దినాలలో కామక్రీడలకు, పాప కార్యాలకు, ఘర్షణలకు దూరంగా ఉండాలి. మీరు ఏ సత్కార్యం చేసినా దాని గురించి Allah కు తెలుసు. హజ్ యాత్రకు బయలుదేరినప్పుడు ప్రయాణ సామగ్రి ఖర్చుని వెంట తీసుకెళ్ళండి. అయితే అన్నింటికంటే అత్యుత్తమ సామగ్రి దైవభీతి అని బాగా గుర్తుంచుకోండి. కనుక ఓ బుద్ధిమంతులారా, నాకు భయపడుతూ ఉండండి. ఆ మాసాలు ఇవి: 1 సవ్వాల్, 2 జుల్ కఅదా, 3 జుల్ హిజ్జాలోని మొదటి 10 దినాలు. ఉమ్రా అయితే ఏడాదిలో ఎప్పుడైనా చేయవచ్చు. కానీ హజ్ మాత్రం కేవలం నిర్ధారిత దినాలలో మాత్రమే అవుతుంది. కనుక హజ్ కొరకు బూనే దీక్ష ఆ నిర్ణీత మాసాలలో తప్ప వేరితర మాసాలలో సమ్మతం కాదు. ఇబ్నే కసీర్. గమనార్హ విషయం, హజ్జే ఖిరాన్ లేక హజ్జే ఇఫ్రాద్కు సంబంధించిన దీక్ష అంటే ఇహ్రామ్ను మక్కావాసులు మక్కాలోనే బూనుతారు. అయితే హజ్జే తమ్మత్తు సంకల్పం చేసుకున్నప్పుడు మక్కా స్థానికులు ఉమ్రా కోసం నగర పొలిమేరలు దాటిపోయి ఇహ్రామ్ కట్టుకుని రావాల్సి ఉంటుంది. ఫతహుల్ బారీ, కితాబుల్ హజ్. అలాగే బయట నుంచి వచ్చిన వారు హజ్జే తమ్మత్తులో జిల్హజ్ 8వ తేదీన మక్కాలోనే ఇహ్రామ్ కట్టుకోవచ్చు. అయితే కొంతమంది విద్వాంసుల ప్రకారం స్థానిక ముస్లింలు ఉమ్రాహ్ కోసం మక్కా పొలిమేరలు దాటి బయటికి పోనవసరం లేదు. కనుక వారు ఏ రకపు హజ్ చేయదలిచినా ఉమ్రా చేయదలిచినా తమ తమ పేటల నుంచే ఇహ్రామ్ కట్టుకోవచ్చు. హెచ్చరిక: హాఫీజ్ ఇబ్నే ఖయ్యం ఇలా అంటున్నారు: దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వాక్కర్మల చేత రెండే రెండు ఉమ్రాలు నిరూపితం అయినాయి. ఒకటి అజ్జే తమ్మత్తుతో కలుపుకుని చేసే ఉమ్రా, రెండు అజ్ మాసాలు కాక ఇతర దినాలలో కేవలం ఉమ్రా సంకల్పం చేసుకుని చేసే ప్రయాణం. హరం క్షేత్రం దాటి బయటకు వెళ్ళి అక్కడ నుంచి ఉమ్రా కోసం ఇహ్రాం దీక్షభూని రావడం అనేది శాస్త్రబద్ధం కాదు. ఎవరైనా హజరత్ ఆయిషా రజిల్లా తఆలా అన్హా లాంటి పరిస్థితిని ఎదుర్కొంటే అది వేరే విషయం. జాదుల్ మఆద్ సంపుటి 2. గమనిక: హరం పరిధులకు నిషిద్ధ ప్రాంతానికి వెలుపల గల ప్రదేశాన్ని హిల్ అని, మిఖాతుకు వెలుపల నుంచి వచ్చే ప్రయాణికులకు ఆఫాఖి అని పిలుస్తారు. సహీ బుఖారీ, సహీ ముస్లింలోని హదీసులలో ఇలా ఉంది: ఎవరైతే నిర్మలమైన మనసుతో కామవాంఛతో కూడుకున్న మాటలకు పాపకార్యాలకు దూరంగా ఉంటూ హజ్ చేశాడో అతడు తన పాపాలన్నీ ప్రక్షాళమై ఆ రోజే తన తల్లి కడుపు నుంచి పుట్టిన వానిలా పవిత్రుడు అయిపోతాడు. ఇక్కడ దైవభీతి అంటే భావం యాచించకుండా ఉండడం. కొంతమంది తగినంత ప్రయాణ సామగ్రిని సమకూర్చుకోకుండానే హజ్ యాత్రకు బయలుదేరుతారు. అదేమంటే మాకు Allah పై పూర్తి భరోసా ఉందని అంటారు. ఈ రకమైన భరోసాను Allah స్వయంగా ఖండించాడు. ప్రయాణ సామగ్రిని, ప్రయాణ ఖర్చులను సరిగ్గా అంచనా వేసి సకల సన్నాహాలతో బయలుదేరాలి. ఇదే తక్వా.
ఆయత్ నంబర్ 198. ليس عليكم جناح أن تبتغوا فضلا من ربكم فإذا أفضتم من عرفات فاذكروا الله عند المشعر الحرام واذكروه كما هداكم وإن كنتم من قبله لمن الضالين.
ఆయత నంబర్ 198. హజ్ యాత్ర సందర్భంగా మీరు గనక మీ ప్రభు అనుగ్రహాన్ని అన్వేషిస్తే అందులో తప్పేమీ లేదు. మీరు అరాఫత్ నుండి తిరిగి వస్తున్నప్పుడు మష్ అరే హరాం వద్ద దైవనామాన్ని స్మరించండి. ఆయన సూచించిన విధంగానే ఆయన నామస్మరణ చేయండి. ఇంతకు మునుపైతే మీరు దారి తప్పి ఉన్నారు. దైవానుగ్రహం అంటే భావం వర్తకం. అంటే హజ్ యాత్ర సందర్భంగా వ్యాపారం చేయడం దోషంతో కూడుకున్న పని కాదు.
జిల్హజ్ 9వ తేదీన సూర్యుడు నడినెత్తి నుంచి వాలినప్పుడు నుండి సూర్యాస్తమయం వరకు అరాఫత్ మైదానంలో ఆగడం హజ్కు సంబంధించిన క్రియలన్నింటిలోకి అత్యంత ముఖ్యమైనది. ఎందుకంటే అరాఫత్లో ఆగడమే అసలు హజ్ అని హదీసులో అనబడింది. ఇక్కడ మగ్రీబ్ నమాజ్ చేయకూడదు. సూర్యాస్తమయం కాగానే ఇక్కడ నుండి ముజ్దల్ఫాకు బయలుదేరాలి. ముజ్దల్ఫాలో మగ్రీబ్కి సంబంధించిన 3 రకాతులు నమాజ్తో పాటు ఇషాకు సంబంధించిన 2 రకాతులు కసర్ నమాజు చేయాలి. ఇక్కడ అజాన్ 2 ఎకామతులతో ఈ 2 పూటల నమాజులు కలుపుకోబడతాయి. ముజ్దల్ఫానే మస్ట్ అరే అరాంకుగా కూడా వ్యవహరిస్తారు. ఎందుకంటే ఇది అరాం పరిధిలో ఉంది. ఇక్కడ దైవధ్యానం చేయమని నొక్కి వక్కాణించబడింది. ఆ రాత్రి ఇక్కడే విడిది చేయాలి. ఉషోదయపు తొలి వేళల్లో చీకటి ఉండగానే ఫజర్ నమాజ్ చేసి సూర్యోదయం దాకా దైవనామస్మరణ చేయాలి. సూర్యోదయం తర్వాత అక్కడ నుంచి మీనా ప్రదేశానికి బయలుదేరాలి.
ఆయత్ నంబర్ 199. ثم أفيضوا من حيث أفاض الناس واستغفروا الله إن الله غفور رحيم.
ఆయత్ నెంబర్ 199. తరువాత మీరు ప్రజలందరూ మరలే చోటు నుంచే మరలండి. క్షమాపణకై Allah ను వేడుకుంటూ ఉండండి. నిస్సందేహంగా Allah క్షమించేవాడు, కనికరించేవాడును. పైన ప్రస్తావించబడినట్లుగా అర్ఫాత్ మైదానానికి వెళ్ళటం, అక్కడ విడిది చేసి అక్కడ నుంచి తిరిగి రావడం చాలా అవసరం. అయితే అర్ఫా మైదానం హరం పరిధికి బయట ఉండడం వల్ల మక్కాలోని ఖురైషులు అర్ఫాకు వెళ్ళేవారు కాదు, ముజ్దల్ఫా నుంచి వెనుదిరిగేవారు. అందుచేత ప్రజలందరూ తిరిగి వచ్చే చోటు నుంచి, అంటే అర్ఫా మైదానం నుంచి తిరిగి రావాల్సిందిగా ఆదేశించబడింది.
ఆయత్ నంబర్ 200. فإذا قضيتم مناسككم فاذكروا الله كذكركم آباءكم أو أشد ذكرا، آباءكم أو أشد ذكرا. فمن الناس من يقول ربنا آتنا في الدنيا وما له في الآخرة من خلاق.
ఆయత నంబరు 200. అజక్రియలన్నిటినీ నిర్వర్తించిన తరువాత Allah ను ధ్యానించండి. మీ తాత ముత్తాతలను జ్ఞాపకం చేసుకున్నట్లే ఇంకా అంతకంటే అధికంగానే Allah ను జ్ఞాపకం చెయ్యండి. ఓ ప్రభూ, మాకు ప్రపంచంలోనే ప్రసాదించు అని ప్రార్థించేవారు కూడా ప్రజల్లో కొందరున్నారు. అటువంటి వారికి పరలోకంలో ఏ భాగమూ లభించదు. పూర్వం అరబ్బులు హజ్ విధులను నిర్వర్తించిన మీదట తీరిగ్గా మీనా ప్రదేశంలో సమ్మేళనం జరిపి తమ తాత ముత్తాతల ఘనకార్యాలను తలుచుకుని ఆనందించేవారు. అయితే ముస్లింలకు ఏమని ఆజ్ఞాపించబడిందో చూడండి. మీరు జిల్ హజ్ నెల 10వ తేదీన కంకర రాళ్లు రువ్వడం, కుర్బానీ ఇవ్వడం, శిరోముండనం చేయించుకోవడం, కాబా ప్రదక్షిణ, సయీలను ముగించుకోవడం ఇత్యాది విధులన్నిటినీ పూర్తి చేసిన పిదప మీనాలో విడిది చేయాల్సిన 3 రోజులలో వీలైనంత ఎక్కువగా Allah నామాన్ని స్మరించండి. పూర్వం మీరు మీ పూర్వీకుల వైభవాన్ని తలుచుకుని మురిసిపోయినట్లే దేవుని ఘనత్వాన్ని తలుచుకుని కృతజ్ఞతాపూర్వకంగా ఆయన పవిత్రతను కొనియాడండి అని ఉపదేశించబడింది. Allah అనుగ్రహిస్తే త్వరలో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవిత చరిత్ర ప్రారంభం.